ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పల్లెటూళ్ళల్లో ఎక్కడ పడ్డా పొదల దగ్గర, పనికిరాని ప్రదేశాల్లో, వాడని ఏరియాల్లో నల్లేరు విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు మామూలుగా ఎప్పుడూ చూసుంటారు, కానీ దీనివల్ల ఇంత లాభం ఉందని మనకెప్పుడూ తెలియదు. ఈ నల్లేరు అనేది ఎముక పుష్టికి, కాల్షియం ఎముకలకు చేరటానికి, ఎముకలు అతకటానికి, మెనోపాజులో ఎముకలు గుల్లబారిన వారికి ఆస్టియోపోరోసిస్ తగ్గించటానికి అద్భుతంగా ఉపయోగపడుతుందని 3-4 పరిశోధనలు రుజువు చేశాయన్నమాట. ముందుగా ఎముకలు విరిగినప్పుడు ఎయిర్లైన్ ఫ్రాక్చర్స్ ఉన్నా కానీ, ఫ్రాక్చర్స్ బాగా అయినా కానీ, ఎముకలు ఆపరేషన్లు చేయించుకున్నప్పుడు కానీ త్వరగా ఎముకలు అంటుకోవటానికి 50% స్పీడ్లో అంటుకోవటానికి నల్లేరు అద్భుతంగా ఉపయోగపడుతుందని ఒక స్పెషల్గా 2013లో King George's Medical University UP ఇండియాలోనే ఈ పరిశోధన జరిగింది. వీళ్ళు 60 మందిని ఈ దవడ ఎముక విరిగిన వాళ్ళని తీసుకుని ఈ నల్లేరు యొక్క ఎక్స్ట్రాక్ట్ రోజుకి 3.5 గ్రాములు ఉదయం, 3.5 గ్రాములు నల్లేరు ఎక్స్ట్రాక్ట్ని సాయంకాలం ఇట్లా ఇవ్వటం జరిగిందనమాట. ఈ 60 మందిలో 30 మందికే ఈ నల్లేరు ఎక్స్ట్రాక్ట్ని ఇచ్చారండి. ఒక 30 మందికి నల్లేరు ఎక్స్ట్రాక్ట్ ఇచ్చారు కదా, మిగతా 30 మందికి కూడా నల్లేరు ఎక్స్ట్రాక్టే ఇస్తున్నామని చెప్తారు, కానీ వాళ్ళకి ఇవ్వరు, వేరే ఆకుకూర ఎక్స్ట్రాక్ట్ ఇచ్చేస్తారు. అంటే స్టడీ అంటే ఇది వాడిన వారికి వాడని వారికి డిఫరెన్స్ తెలియాలి కదా, అలా ఇచ్చారనమాట. ఎవరికైతే 30 మందికి నల్లేరు ఎక్స్ట్రాక్ట్ని తీసి 2 పూట్ల ఇచ్చారో వీళ్ళకి 4 వారాల్లో అంటే నెలలోనే ఈ దవడెముక మొత్తం అంటుకుపోవటం జరిగిపోయింది. ఆ బోన్ నార్మల్ స్టేజ్కి రావటం జరిగింది. ఎవరికైతే నల్లేరు ఇవ్వకుండా వేరే ఆకు ఎక్స్ట్రాక్ట్లను ఇచ్చారో, అంటే నల్లేరు వాడన 30 మందికి ఈ దవడెముక అంటటానికి 7 నుంచి 8 వారాలు పట్టింది. అంటే 50% తక్కువ టైంలో ఈ ఫ్రాక్చర్స్ అయినప్పుడు త్వరగా అంటుకోవటానికి, బోన్ త్వరగా నార్మల్ స్టేజ్కి వెళ్ళటానికి, ఆ భాగంలో కాల్షియం బాగా పట్టడానికి నల్లేరు అద్భుతంగా ఉపయోగపడుతున్నదని ఇలా వీళ్ళ పరిశోధనలో రుజువు చేశారు. ఇక రెండవ రకంగా పరిశోధన ఎట్లా చేశారంటే, ఇక 2012 సంవత్సరంలో University of Texas Health Science Center USA వారు ఎలుకల పైన పరిశోధన చేశారు. ఓవరీస్ని తీసేశారు ఎలుకలకి. ఓవరీస్ తొలగించినప్పుడు ఎముకలు గుల్లబారిపోవటం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాంటి బోన్ లాస్ అయిన ఎలుకలకి ఈ నల్లేరు ఎక్స్ట్రాక్ట్ని ఇవ్వటం జరిగింది. ఆ స్పీడ్గా ఎముకల్లో ఆ బోన్ లాస్ అనేది కవర్ అవ్వటం ఎలుకల్లో గమనించడం జరిగింది.
మరి ఆస్టియోపొరోసిస్ లాంటిది మెనోపాజ్ స్టేజ్లో ఉన్న స్త్రీలకు ఈ నల్లేరు కనుక ఎక్స్ట్రాక్ట్ వాడుకోగలిగితే మరి బోన్ లాస్ని చాలా స్పీడ్గా అరికట్టడానికి, మరి ఈస్ట్రోజన్ హార్మోన్ ఎఫెక్ట్తో కూడా ఎముకలు గొల్లబారిపోతాయి కదా, దాన్ని నివారించేటట్టుగా ఇక్కడ బాగా సపోర్ట్ చేస్తున్నది నల్లేరు. ఇది రెండు రకాలుగా పరిశోధన. ఇక ఎముక పుష్టికి, ఎముకలు త్వరగా అంటుకోవటానికి, మరి ఆస్టియోఆర్థరైటిస్ ఉన్నవారికి, మెనోపాజ్ స్టేజ్లో మరి బోన్ గుల్లబారిన స్త్రీలకు, ఇట్లాంటి వాళ్ళందరికీ ఇంత మంచిగా నల్లేరు ఎందుకు పనికొస్తున్నదంటే ఇందులో ఏముంది అని ఆలోచిస్తే, నల్లేరులో ఉన్న కెమికల్ కాంపౌండ్స్ మన శరీరంలో ఆస్టియోపాంటిన్ అనే దాన్ని పెంచుతుందట. ఈ ఆస్టియోపాంటిన్ నల్లేరు పెంచటం వల్ల ఎముకల లోపలికి కాల్షియం ఎక్కువ వెళ్ళేటట్టు చేస్తుందట. అందుకని కాల్షియం ఎముకల్లో డిపాజిట్ అయ్యేటట్టు బాగా ఎక్కువ చేయటం వల్లే ఎముకలు దృఢంగా బలంగా అవటానికి ఆస్టియోపాంటిన్ బాగా పెరగటమే ప్రధాన కారణమని తెలియచేస్తూ ఉన్నారు. ఇక రెండవ లాభం ఏంటంటే నల్లేరు వాడటం వల్ల ఆస్టియోపాంటిన్ పెరగటం వల్ల కొత్త సెల్స్ ఫామ్ అవుతున్నాయట బోన్లో బాగా. అందుకని దీనివల్ల బోన్ దృఢంగా ఉండటానికి ఉపయోగపడుతూ, అలాగే మెనోపాజ్లో ఉండే స్త్రీలకి, వయసు పైబడిన ముసలివారికి కూడా ఈ బోన్ లాస్ని బాగా అరికట్టడానికి ఈ ఆస్టియోపాంటిన్ పెరగటం నల్లేరు ఉపయోగం ప్రధానంగా కలిగిస్తున్నది అని తెలియజేస్తున్నారు. ఇక మూడవ లాభం ఏంటంటే ఈ నల్లేరు వాడినప్పుడు అందులో ఉండే కెమికల్ కాంపౌండ్స్ మన ఎముకల్లో ఉండే ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ ఎక్కువ కాల్షియంని, ఎక్కువ సల్ఫర్ని, ఎక్కువ మినరల్స్ని, ఎక్కువ ఫాస్ఫరస్ని ఇవన్నీ బాగా గ్రహించుకుంటున్నాయట సెల్స్, బోన్ సెల్స్. దానివల్ల ఎముక మంచిగా దృఢంగా అవటానికి, త్వరగా ఫ్రాక్చర్స్ అంటుకోవటానికి ఇదొక రీజన్ అని కూడా సైంటిఫిక్గా రుజువైందనమాట. ఇక నాలుగవ లాభం, ఆస్టియో ఆర్థరైటిస్ కానీ ఆర్థరైటిస్ వచ్చిన వారికి ఈ నల్లేరులో ఉండే ఫ్లేవనాయిడ్స్, ఎక్కువ vitamin C, 100 milligrams vitamin C ఉంటుందన్నమాట. కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఇలాంటివి ఉండటం వల్ల కీళ్ల మధ్యలో వచ్చిన ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి, కీళ్ల దగ్గర వాపు తగ్గటానికి కూడా ఈ నల్లేరు బాగా ఉపయోగపడుతున్నదని రుజువైందనమాట. ఈ నల్లేరుని మామూలుగా పల్లెటూళ్ళలో దొరికిన వారైతే వాటిని కోసి ఎండబెట్టి పౌడర్ చేసేసి ఆ పౌడర్ని వాడుకోవచ్చు అన్నమాట. ఆ పౌడర్ని 3.5 గ్రాములు తీసుకుని 4 గ్రాములు నీళ్ళల్లో వేసేసి మరిగించి వడకట్టి ఆ డికాక్షన్ లాంటి దాన్ని తేనె కలుపుకు త్రాగొచ్చు. ఇట్లా 2 పూట్ల 3.5-4 గ్రాములు వాడుకోవటం మంచిదన్నమాట. అలాగే కొంతమందికి మరి ఇట్లాంటి దొరకనప్పుడు మార్కెట్లో నల్లేరు పౌడర్ కూడా అమ్ముతుంటారు. 100 గ్రామ్స్ 80 to 90 rupees ఉంటుంది. అలా తెచ్చుకునైనా ఎముకల సంబంధమైన సమస్యలు ఉన్నవారు, ఫ్రాక్చర్స్ ఉన్నవారు తప్పనిసరిగా వాడుకుంటే మంచిది. కావాలంటే మీరు ఈ నల్లేరుని కుండీల్లో కూడా పెట్టుకుంటే స్పీడ్గా వస్తుంది, మన దొడ్లో కూడా పెంచుకోవచ్చు. కావాల్సినప్పుడు ఫ్రీగా ఇట్లా వాడుకోవటానికి ఉంటుందన్నమాట.
మరి నల్లేరుని ఇట్లా వాడుకుంటే ఎముక పుష్టికి, విరిగిన ఎముకల త్వరగా అతకటానికి ఇంత మంచి లాభాలు అందిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.